Good morning viewers. ఇంతకుముందు వీడియోలో అధ్యాయం 5 పెద్ద సున్నల్లో అభ్యాసం 13 వరకు అంటే 54 పేజ్ వరకు కూడా మొత్తం అంతా రివిజన్ చేయడం జరిగింది. సో ఈ రివిజన్ చేసినటువంటి ఈ వీడియో మీరు తరచూ రాస్తూ ఉండాలి. అలా రాస్తూ ఉంటే పదవర్ణాలు కానీ, ప్రత్యయాలు కానీ, పదాంతాలు కానీ, పదవర్ణాలతో కూడినటువంటి క్లుప్త రూపాలు కానీ ఎప్పటికీ కూడా మీ మైండ్లో రిజిస్టర్ అయి ఉంటాయి, లేకపోతే మర్చిపోతారు. కాబట్టి ఈ పర్టికులర్ వీడియోని జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. కనీసం వారానికి ఒక్కరోజైనా మీరు రాస్తూ ఉండాలి. తర్వాత ఈ వీడియోలో అభ్యాసం 14, 15కు సంబంధించి వాక్య రూపాలు ఏవైతున్నాయో ఇవి ఒకసారి డీటెయిల్ చేస్తాను. ఇవి మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో వీటి మీద డిక్టేషన్ ఇస్తాను. రైట్, చూడండి. అభ్యాసం 14, పేజ్ నెంబర్ 50 తీయండి. నెంబర్ 1, స్వాతంత్ర్య సంపాదనకై జనులు జైలుకు వెళ్ళిరి. Full stop. 2, జనులకు రాజుపై విశ్వాసము ఉండవలెనన్న రాజు నిష్పక్షపాతముగా ఉండవలెను. Full stop. సత్యము చెప్పుట ఋషుల స్వభావము. Full stop. 4, సర్వభాగ్యముల కంటే మంచి పేరు శాశ్వతమైనది. Full stop. 5, జనులకు విశ్వాసము లేనిదే స్వాగతము ఎవ్వరు. Full stop. 6, పంటలు పండనిదే అక్కడ నుండి గింజలు రావు. Full stop. 7, వాణిజ్యములో ఇక్కడ నాకంటే నీకు చాలా లాభము ఉన్నది. Full stop. 8, కాయ కష్టము చేసి తిండి సంపాదించవలెను. Full stop. అలాగే అభ్యాసం 15, స్వవిషయము అయినప్పుడు బాగా ఆలోచించవలెను. Full stop.
2. స్వాతంత్ర్యము సంపాదించి గాంధీజీ శాశ్వతమైన పేరుగాంచే. Full stop. 3. స్వభాష స్వరాజ్యము అన్న జనులకు సహజముగా ఇష్టము. Full stop. 4. Rajeshwari బడి నుండి ఇంటికి ఇప్పుడు రావలెను. 5. ఈ మండీలో కాయలు పండ్లు చాలా ఉన్నవి. ఇక్కడ మండి అంటే అర్థం ఏంటంటే దుకాణము, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. లేకపోతే మండికి మా పెద్ద సున్నా డి ఇలా రాసేస్తారు, కానీ ఐడెంటిఫై చేయడం కష్టం అవుతుంది. కాబట్టి మండి అంటే అర్థం ఏంటని తెలుసుకోవాలి. మండి అంటే దుకాణము. మనం కాయగూరలు దుకాణాలు చూస్తాం కదా, పళ్ళ దుకాణాలు, దాన్ని మండి అంటారు. మనకి ఇక్కడ ఆంధ్రాలో ఉండదు, కానీ అటు తెలంగాణ వైపు అటువైపు మండి అంటే దుకాణము. ఈ మండీలో కాయలు పండ్లు చాలా ఉన్నవి. 6. ఎప్పటికైనాను భాగ్యము కంటే పేరు గొప్ప. Full stop. 7. ఈ గింజలు మీ ఊరికి పంపించవలెను కాబట్టి తక్షణమే 2 బండ్లు కావలెను. Full stop. 8. రేపు పెండ్లికి బయట పందిరి ఇప్పుడే వేయవలెను. 8. రేపు పెండ్లికి బయట పందిలి ఇప్పుడే వేయవలెను. పందిలి అన్నాడు, అది పందిరి అని మీరు కరెక్ట్ చేసుకోండి. అది పందిలి అని కూడా అనొచ్చేమో, నాకు ఐడియా లేదు, కానీ పందిరి అన్నదే వాడుక భాష కాబట్టి పందిరి. పా పెద్ద సున్నా థా రే రాసుకోండి. ఇప్పుడే వేయవలెను. ఇదండి ఈ అభ్యాసం 14, 15 కనుక మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే వచ్చి వీడియోలో వీటి మీద డిక్టేషన్ ఇస్తాను. ఇప్పుడు అధ్యాయము 8 కోలసున్న గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. అధ్యాయం 6 కోల సున్నా. కోల సున్నా అంటే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో లూప్ అంటారు అనమాట. స్టీ లూప్ అంటారు. స్థా కోల సున్నా ఇక్కడ.
చూడండి, చిన్న సున్నా థ కలిపితే స్థా అయింది. దాన్నే సంక్షిప్త రూపం ఇట్లా ఈ లూప్ రాస్తాం అనమాట. ఆ లూప్ జాగ్రత్తగా మనం పైనుంచి ఇలా రాసుకోవాలి, అంటే లెఫ్ట్ మోషన్ రాయాలి, అది అర్థం చేసుకోవాలి. లెఫ్ట్ మోషన్ గురించి మీకు ఇంతకుముందు చెప్పాను. మళ్ళీ మీకు అర్థం కాకపోతే ఎవరైనా సరే నాకు ఫోన్ చేసి అడిగితే నేను క్లియర్ చేస్తాను. లెఫ్ట్ మోషన్ అంటే కుడి నుంచి ఎడమకు రాసేటటువంటిది. ఏదైతే ABCDలో ఓ ఉందో, ఓ ఎలా రాస్తాము? లెఫ్ట్ మోషన్లో రాస్తాము. దానికి opposite motion right motion. So ఇక్కడ ఈ కోల సున్నా లెఫ్ట్ మోషన్లో రాయాల. ఇక్కడ చూడండి, నెంబర్ 1 పేజ్ నెంబర్ 57 తీస్తే స్థ వర్ణమును చిన్న సున్నా త చేతనే గాక కోల సున్నా ఈ విధముగా ఒక కోల సున్నచే కూడా సూచించవచ్చును. దీన్ని హ, ణ, యా, ళ, క్ష, జ్ఞ వీటి తప్ప మిగతా అన్ని రేఖలకు మొదట చేర్చవచ్చును. మనకు రేఖలు ఎక్కడ ఎన్ని మొత్తం రేఖలు ఒకసారి చెప్పండి. కా నుంచి కా, ఖా, గా, ఘ, ఇ, ఞ, తా, థ, దా, ధ, న, ప, ప, బ, భ, మ, టా, ఠ, డా, ఢ, న, యా, రా, ఇవన్నీ కూడా మనకి రేఖలు అంటే కాన్సోనెంట్స్. ఈ రేఖల్లో హాకి మాత్రం ఈ కోల సున్నా యూజ్ చేయలేము, అలాగే అణాకి యూజ్ చేయలేము, యాకి యూజ్ చేయలేము, అళాకి, క్షాకి, జ్ఞాకి యూజ్ చేయలేము. ఏం చేతంటే ఈ ఇక్కడ చూపించినటువంటి 6 రేఖలకి కూడా ఇనీషియల్గా కుక్కెములు ఉంటాయి. అంచేత అంటే అటాచ్మెంట్స్ ఉంటాయి ఇనీషియల్గా. ఆ అటాచ్మెంట్కి మళ్ళీ కోలసున్న అటాచ్ చేయలేం కాబట్టి వాటికి తప్ప మిగతా అన్ని రేఖలకు మొదట చేర్చవచ్చును. ఈ కోలసున్న పొడవు అది చేర్చబడు రేఖకు సగము ఉండునట్లుగా వ్రాయవలెను. ఫర్ ఎగ్జాంపుల్ కింద చూడండి, స్థాపించు అని చెప్పుంది. స్థాపించులో పీకి సగం వస్తుంది అనమాట ఆ కోలసున్నా. అంటే స్ట్రోక్కి సగం నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎట్లా స్టార్ట్ చేసుకోవాలంటే చూడండి, స్థాపించు ఇలా ఇలా రాయాలి, స్తుతి ఇలా రాయాలి, స్తభకము ఇలా రాయాలి, అలాగే స్థితి ఇలా రాయాలి, రైట్. అలాగే ఈ స్థా కోల సున్నను కూడా చిన్న సున్నా పెద్ద సున్నా వలనే తిన్నని అక్షరములకు చేర్చినప్పుడు కుడి నుండి ఎడమ వైపునకు వచ్చినప్పుడు వక్రములకు లోపల వ్రాయవలెను. ఇప్పుడు చూడండి, ఇది స్ట్రైట్ స్ట్రోక్కి రాసినప్పుడు ఇలాగా లెఫ్ట్ మోషన్ రాస్తాం. అలాగే కర్వకు రాసినప్పుడు ఇలా లోపల రాస్తాం. ఇది కర్వకు లోపల రాస్తాం. చూడండి ఎగ్జాంపుల్, స్థాపించు, స్థాపించు. ఇక్కడ చూడండి, స్థాకేమో స్థా పీయించు, స్థాపించు. అలాగే స్తుతి, స్తుతి. అలాగే స్తబకము, స్థా బి బా కాము. స్థితి, స్థాతి, స్థితి. స్థని కోలసున్నతో ప్రారంభమగు రూపంలో రాయినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ కోలసున్నతో స్టార్ట్ అయింది, అలాగే కోలసున్నతో స్టార్ట్ అయింది, ఇక్కడ కోలసున్నతో స్టార్ట్ అయింది, ఇక్కడ కోలసున్నతో స్టార్ట్ అయింది. ఇలాగ స్టార్ట్ అయినప్పుడు స్థాతో కూడిన అచ్చును, అచ్చు అంటే ఓవెల్ను, అంటే స్థాకి తర్వాత వచ్చినటువంటి అచ్చు ఏదైతే ఉందో స్థా తర్వాత వచ్చు హల్లు రేఖకు ముందు దాని నిర్ణీత స్థానమును సూచించవలెను. ఇప్పుడు చూడండి, స్థాకి ఓవులు వచ్చింది, అలాగే ఇక్కడ స్థాకి ఓవులు వచ్చింది, ఇక్కడ స్థాకి ఓవులు వచ్చింది, ఇక్కడ స్థాకి ఈ ఓవులు వచ్చింది. కానీ ఆ ఓవెలు ఈ స్థా అనేటటువంటి కోలసున్నకి యూజ్ చేయగలమా? యూజ్ చేయలేము. ఎంచేత first place, second place, third place ఈ సున్నకు లేవు కాబట్టి. అందుకోసం ఇక్కడ చూడండి, స్థాకి ఓవెల్ ఫాలో అవుతుందంటే పీకి ముందు వచ్చినట్టే కదా, కాబట్టి ఇక్కడ ఓవెల్ పెట్టుకుంటాం. This is స్థా. అలాగే స్తుతి, ఊ, స్థాకి ఊ వచ్చిందంటే టీకి ముందు వచ్చినట్టే కదా, సో థాకి ముందు పెట్టుకున్నాం. స్థాకి ఊ వచ్చిందంటే థాకి ముందు వచ్చినట్టే కదా, ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ చూడండి, స్థాకి ఆ ఓవెల్ వచ్చింది, బాకి ముందు వచ్చినట్టే కదా, బాకి ముందు పెట్టుకున్నాం. అలాగే స్థితిలో ఈ ఓవెలు ఏదైతే ఉందో తాకి ముందు వచ్చింది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాం. ఇది ఇక్కడ చెప్పినటువంటిది స్తబకము స్థితి మీకు ఆల్రెడీ అక్కడ రాసి చూపించాను. ఇది అర్థమైందా మీకు? ఇది అర్థమైపోతే మళ్ళీ మీరు ఎవరైనా సరే నాకు ఫోన్ చేయొచ్చు, చాలా క్లియర్గా డీటెయిల్ చేస్తాను. ఇప్పటికే డీటెయిల్ చేశాను. ఎంచేతంటే ఆ కోలసున్నకి first place, second place, third place లేదు కాబట్టి స్థాకి ఓవులు వస్తే అది తర్వాత హల్లు ఏదైతే ఉందో దాన్ని ముందు పెట్టుకోవాలా.
చూడండి, పారా నెంబర్ 3, ఒక పదము అచ్చుతో ప్రారంభమై, ఇది ఇక్కడ అచ్చుతో ప్రారంభమైంది, వెంటనే గనక స్థావర్ణము వచ్చిన అట్టి స్థావర్ణమును చిన్న సున్నా థా, చిన్న సున్నా థాతోటే సూచించవలను కానీ కోల సున్నచే సూచించకూడదు. ఎందుకు అంటే మనం కోల సున్న పెట్టినట్టయితే ఈ ఓవులు పెట్టలేము ఎక్కడ కూడా. అందుకోసం పూర్తిగా మనం అస్తమించు, ఆకేమో ఇది, స్థాకేమో ఇది, మీకేమో ఇది, ఇంచు అన్నదానికి ఇది మనం రాయాలి. అలాగే నెంబర్ 4, స్థా కోలసున్నను పదముల మధ్య కూడా వీలును బట్టి వ్రాయవచ్చును, వీలును బట్టి వ్రాయవచ్చును. పుస్తకము చూడండి, పు స్థా కాము, స్థా కాము రాశాడు అక్కడ. కస్తూరి, కా స్తూరి. కానీ నాస్తికుడు, కౌస్తుభము అనేటటువంటి ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ స్థాకి, ఈ స్థాకి కోల సున్నా పెట్టడానికి వీల్లేదు, పూర్తిగా చిన్న సున్నా థా రాసుకోవాల్సింది, చిన్న సున్నా థా రాసుకోవాల్సింది, కన్వీనియంట్ కాదు అక్కడ. అలాగే 5, పదాంతమును వచ్చు స్థ, స్థా, స్తు, స్తు. పదాంతమును వచ్చు అంటే సఫిక్స్ అనమాట. పదానికి వర్డ్కి చివరి వచ్చేటటువంటి చూడండి, కాస్త, బస్తా, కిస్తు, వస్తు ఇలాంటి వాటిల్లో మన కోలసున్న మనము వాడొచ్చు. ఇతర సందర్భాలలో పదాంతమున స్థాసునను వాడరాదు. కొన్నిటిలో కుస్తీ, బస్తీ, వస్తే ఇలాంటి వాటిలో మనము రాయలేము. చూడండి ఇక్కడ రాశాడు కాస్తా, బస్తా, కిస్తు, వస్తు. కానీ కుస్తీకి మాత్రం మనం ఎంచేత ఫైనల్గా ఓవలు వచ్చింది, ఓవలు వచ్చింది కాబట్టి అది కా చిన్న సున్నా థా. అలాగే వస్తే, బస్తీ మనం పూర్తిగా స్థా రాసుకోవాలా. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇది వచ్చే వీడియోలో డిక్టేషన్ ఇచ్చి మిగతా 58వ పేజీలో క్రియలు, క్రియాంతములు, పదవర్ణములు, అలాగే అభ్యాసం 16, అభ్యాసం 17, అభ్యాసం 18, 19 ఇవి నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే.